ఉత్పత్తి లక్ష్యాల సాధనతో పాటు కార్మికుల సంక్షేమ కార్యక్రమాల పట్ల కూడా సింగరేణి సంస్థ ప్రత్యేక శ్రద్ధ వహిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ సూచనలు మరియు సహకారంతో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈ విషయంలో మరింత చొరవ చూపిస్తూ కార్మికులు, వారి కుటుంబాల మేలు కోరి కొన్ని ప్రత్యేక సౌకర్యాలను కల్పించడం, పథకాలను అమలు చేయడం జరుగుతోంది. వీటిలో ప్రధానంగా ఉచిత ప్రమాద బీమా పథకాన్ని పేర్కొనవచ్చు. దాదాపు రెండేళ్ల క్రితమే ప్రస్తుత చైర్మన్ మరియు ఎండి, నాటి డైరెక్టర్ ఫైనాన్స్ మరియు పర్సనల్ శ్రీ ఎన్ బలరాం ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. సింగరేణి కార్మికులు రక్షణతో పనిచేస్తూ సుఖ సంతోషాలతో తమ ఉద్యోగ జీవితాన్ని చివరి వరకు సాఫీగా కొనసాగించాలని యాజమాన్యం ఆశిస్తోంది. కానీ మానవ తప్పిదం వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ అనుకోని ప్రమాదాలకు గురైనప్పుడు ఆ కుటుంబాలు శోకంలో నిండిపోవటమే కాకుండా ఆర్థికంగా కూడా తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటాయి. కంపెనీ నుంచి నిబంధనల ప్రకారం లభించే సొమ్ము కొంత ఉన్నప్పటికీ అది బాధిత కుటుంబాల అవసరాలకు సరిపోదని, ఇన్సూరెన్స్ను అమలు జరిపినట్లయితే అది కొండంత అండగా ఉంటుందని చైర్మన్ శ్రీ ఎన్ బలరాం భావించారు. దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుని బ్యాంకుల ఉన్నతాధికారులతో మాట్లాడి ఒప్పించారు. ముందుగా సింగరేణి కార్మికుల్లో ఎక్కువ శాతం బ్యాంక్ అకౌంట్లున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారితో సంప్రదింపులు జరిపారు. తొలిసారి నలభై లక్షల రూపాయల ఉచిత ప్రమాద బీమా పథకాన్ని అమలు జరపడానికి ఆయన స్వయంగా ముంబై వెళ్లి అక్కడి బ్యాంకు ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. అనంతరం హైదరాబాద్లో అధికారులతో ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న కార్మికులందరికీ ఇది వర్తింపజేయాలని ఆదేశాలు జారీ చేయడం, ప్రమాదాలకు గురై మృతి చెందిన దాదాపు ఇరవై మంది కార్మికులకు దీన్ని వెంటనే వర్తింపజేయడం కూడా జరిగింది. ఆ తర్వాత ఇదే తరహాలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే వారు అరవై లక్షల రూపాయల ప్రమాద బీమా పథకాన్ని అమలు చేయటానికి అంగీకరించారు.
ఈ పథకం కింద కూడా దాదాపు ఇరవై మందికి ప్రమాద బీమా పరిహారాన్ని ఇప్పించడం జరిగింది. కాగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైన నేపథ్యంలో ఈ పథకాలను మరింత ప్రయోజనకరంగా మార్చాలన్న రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సింగరేణి కార్మికులకు ఖాతాలున్న ఇతర అన్ని బ్యాంకుల వారిని కూడా సంప్రదించారు. ఆయా బ్యాంకుల ద్వారా ప్రమాద బీమా పథకాలు అమలు చేయడం కోసం పెద్ద ఎత్తున ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి బ్యాంకుల నుంచి కూడా పూర్తి సహకారం, సానుకూలత లభించాయి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారితో సంప్రదించగా ప్రమాద బీమా పథకాన్ని ఒక కోటి పదిహేను లక్షల రూపాయలకు పెంచి అమలు చేయడానికి ఒప్పందం కుదిరింది. ఈ ఉచిత ప్రమాద బీమా సౌకర్యంపై రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల సమక్షంలో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ పథకం వెంటనే అమల్లోకి రాగా ప్రమాదంలో మృతి చెందిన కార్మికులకు దీన్ని వర్తింపజేయడం, ప్రమాద బీమా చెక్కుల్ని అందజేయడం కూడా జరిగింది. అట్లాగే ఆ తర్వాత ఎస్బీఐ వారు, కెనరా బ్యాంక్ వారు కూడా తమ బ్యాంకుల ద్వారా కోటి రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా పథకాన్ని అమలు చేయడానికి అంగీకరించడంతో వారితో కూడా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది.
నాన్నగారు ఉప్పుల వెంకటేశ్వర్లు గారు మన లాస్ట్ ఇయర్ జూలై పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు తేదీన సెకండ్ షిఫ్ట్లో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. సో ఆ కారణంగా మా కుటుంబం ఎంతో మొత్తం చెరి చెల్లా చెదరైపోయింది. సో అలాంటి బాధాకర పరిస్థితుల్లో ఉన్న మా కుటుంబాన్ని సింగరేణి సంస్థ చాలా అవకాశాలతో మీ నాన్నని మాత్రం తీసుకురాలేం కానీ మీకు అన్ని విధాల సహాయంగా ఉంటామని మాకు మాట ఇచ్చిన ప్రకారంగా మేము కొన్ని అవకాశాలను మేము వినియోగించుకోవడం జరిగింది. దాంట్లో ఒకటి మా నాన్నగారి కా సూటబుల్ జాబ్ కంపాషనేట్ గ్రౌండ్స్లో సూటబుల్ జాబ్ ఇస్తారని ఒప్పుకున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మాకు కోటి రూపాయల ప్రమాద బీమా అనేది సింగరేణి సంస్థ ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మాకు రావడం జరిగింది. ఇది కూడా చాలా తక్కువ వ్యవధిలోనే మాకు ఈ కోటి రూపాయల ప్రమాద బీమా అనేది ఎస్బీ గారి ఆధ్వర్యంలో, మన గౌరవనీయుల జిఎం గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరిగింది. ఈ కోటి రూపాయల ప్రమాద బీమా ఏదైతే మాకు కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా, మన జరిగిన చెడులో ఇది ఒక మంచిలాగా మేము తీసుకొని మేము దాన్ని మంచి కారణంగా మేము వినియోగించుకోగలుగుతున్నాము. మా నాన్నగారు ఇలా ప్రమాదవశాత్తు మరణించిన మేము మరణించినప్పటికీ మాకు ఈ ఆర్థిక భరోసా అనేది మా కుటుంబానికి ఎంతో మేలు చేసిందనే చెప్తాము, మేము కంప ఖచ్చితంగా చెప్పాలి.
సో మాకు అదొక చెడులో మంచిలాగానే మేము దాన్ని తీసుకుంటున్నాం.
చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం తీసుకున్న ప్రత్యేక చొరవతో బ్యాంక్ ఆఫ్ బరోడా వారు మిగిలిన బ్యాంకుల కన్నా ఎక్కువగా ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా పథకాన్ని అమలు చేయడానికి ముందుకొచ్చారు. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రుల సమక్షంలో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రమాదంలో మృతి చెందిన మరియు సాధారణ మృతి చెందిన కార్మికులకు దీన్ని వర్తింపజేస్తూ ఆ ఇన్సూరెన్స్ సొమ్మును బాధితులకు అందజేయడం జరిగింది.
నా పేరు ఇజ్జగిరి రమేష్. నేను జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్లో అసిస్టెంట్ ఫోర్మెన్ ఎలక్ట్రికల్గా పనిచేయుచున్నాను. ఈ మధ్యలో మా నాన్నగారు ఇజ్జగిరి ప్రతాప్ ఎల్హెచ్డి ఆపరేటర్ ప్రమాదవశాత్తు మరణించడం జరిగినది. దానికి గాను మాకు సింగరేణి ప్రభుత్వం మాకు కోటి రూపాయలు మా కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. ఇది మాకు ఎంతగానో ఉపయోగపడినది. నేను బీటెక్ ఎలక్ట్రికల్ చేసినందుకు నాకు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ద్వారా అసిస్టెంట్ ఫోర్మెన్ ఎలక్ట్రికల్ జాబ్ ఇచ్చినారు. దీనికి సింగరేణి కంపెనీకి మరియు సిఎండి గారికి ప్రత్యేక ధన్యవాదములు.
ఇదిలా ఉంటే సింగరేణి కార్మికులే కాక అవుట్సోర్స్ కార్మికులు కూడా ఈ ప్రమాద బీమా పథకాన్ని అమలు జరపాలన్న యోచన రావడంతో సంస్థ చైర్మన్ పలు బ్యాంకుల వారిని సంప్రదించారు. దీనిపై పంజాబ్ నేషనల్ బ్యాంక్ వారు తమ బ్యాంకుల్లో శాలరీ అకౌంట్ కలిగి ఉన్న అవుట్సోర్స్ కార్మికులకు నలభై లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించడానికి ఒప్పుకున్నారు. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు ముప్పై లక్షల రూపాయలను ప్రమాద బీమా సౌకర్యంగా అమలు జరపడానికి అంగీకరించారు. ఈ పథకాలు అమలు జరిగిన నేపథ్యంలో అవుట్సోర్స్ కార్మికుల్లో ప్రమాదవశాత్తు మృతి చెందిన వారికి నలభై లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని వర్తింపజేస్తూ చెక్కుల్ని అందజేయడం జరిగింది. గతంలో అవుట్సోర్స్ కార్మికులు చనిపోతే సదరు కాంట్రాక్టరు చాలా తక్కువ మొత్తంలో సొమ్ము అందజేస్తూ ఉండేవారు. ఆయా కుటుంబాలకు అది ఏమాత్రం తగినంత ఆర్థిక భరోసాను కల్పించేది కాదు. కాగా చైర్మన్ కృషితో అమలు జరిపిన ఈ ఇన్సూరెన్స్ పథకం వల్ల ఇప్పుడు అవుట్సోర్స్ వారికి ఎంతో మేలు కలుగుతుందని ఆ వర్గాల వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఒక సమావేశంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు మాట్లాడుతూ, దేశంలో తొలిసారి ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రతి ఉద్యోగికి బీమా ద్వారా ఆర్థిక భరోసాకు నాంది పలికే అతిపెద్ద సామాజిక భద్రతా పథకానికి సింగరేణి సంస్థ శ్రీకారం చుట్టడం విశేషమని ప్రశంసించారు.
నా పేరు నాగుల రాజయ్య, మా అబ్బాయి పేరు నాగుల సంతోష్. నా కొడుకు జల్ల మధురు ఆర్కే సెవెన్ చేస్తాడు. రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిండు. నాకు బలరాం సారు కోటి రూపాయలు స్కీమ్ పెట్టిండు బ్యాంకులో. అయితే ఆ కోటి రూపాయలు నాకు వచ్చినాయి బలరాం సారు ప్రేమ ప్రేమతోటి. కాబట్టి కార్మికులకు అందరికీ మంచి పని చేసి బలరాం సారు ఆయనకు ధన్యవాదాలు.
పేరు సత్యనారాయణ. మా తమ్ముడు అయిన నాగుల సంతోష్ ఆర్కే సెవెన్లో జనరల్ మజూర్గా చేస్తూ ఉండేవాడు. పదో నెలల రోడ్ యాక్సిడెంట్ వలన రోడ్డు ప్రమాదంలో మరణించాడు. సింగరేణి ప్రవేశపెట్టిన ప్రమాద బీమా కింద మాకు కోటి రూపాయలు కూడా రావడం జరిగింది. ఇట్టి స్కీమును ప్రవేశపెట్టిన సింగరేణి సీఎండి బలరాం నాయక్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇట్టి స్కీము మన సింగరేణి చరిత్రలోనే మొట్టమొదటిగా ప్రవేశపెట్టినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ స్కీమ్ వలన చాలామంది కూడా కార్మికులకు ఎంతో మేలు కూడా జరుగుతుంది.
ఈ విధంగా సింగరేణి సంస్థ కార్మిక కుటుంబాలకు, అవుట్సోర్సింగ్ కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించే పథకాలను వర్తింపజేయడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.